Praise lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినమునకు గాను దేవుడిచ్చు వాక్యమును అందుకొని ఆయన చేత ఆశీర్వదించబడి ముందుకెళదాం. ఆ ఇస్తున్నటువంటి వాగ్దానము కీర్తనలు గ్రంథము నూట పదహారవ కీర్తన ఆరవ వచనమును దేవుడి రోజు వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్యము, యెహోవా సాధువులను కాపాడువాడు, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించును అని ఈ వాక్యం ఉందండి. అంటే యెహోవా సాధువులను కాపాడువాడు. సాధువులను అంటే ఎవరండి సాధువులు అని అంటే సమాధాన స్వభావము కలిగిన వారు, ఏ విషయంలో తలదూర్చకుండా శాంతి సమాధానములను దేవుడిచ్చి సమాధానమును అందుకొని దేవుని ప్రేమనే చూపిస్తూ సమస్త మందును తగ్గించుకుని ఆ పరలోక తండ్రి గుణగణాలను చూపించువారు మాత్రమే సాధువులై ఉన్నారండి. అంటే ప్రతిదానిలో ఈ లోకంలో ఉన్న వాళ్ళ స్వభావం ఎటువంటిది అని అంటే, మామూలుగా ప్రతిదానిలో అన్నీ నాకే తెలుసు, నేనే చేయగలను, నేనే చెప్పగలను, నాకే ఆ టాలెంట్ ఉందనని చెప్పిలవకుండా చెప్పకుండా ఒక అధికారం ఇవ్వకుండానే వాళ్ళ మధ్యలో దూరిపోతూ ఉంటారు కదండి. అంటే వాళ్ళ ఆలోచన చెప్పుకోవడానికి మాకు అన్నీ తెలుసు అని అన్నది చూపించుకోవడానికి వాళ్ళు వచ్చేస్తారు. అటువంటి వాళ్ళను సాధువులు అని అనగలమానండి? పోనీ లేకుంటే ఎవరైనా శాంతి సమాధానములతో ఉండి, లేక అనుకోకుండా ఏదైనా మనస్పర్ధలో ఎవరి మధ్యలోనో ఉంటే మధ్యలో దూరిపోయి దాన్ని సమాధానపరిచే వాళ్ళు కావాలి. కానీ దాన్ని ఇంకా కొంచెము నాలుగు మాటలను వాళ్ళని ఇంకా కొంచెం రెచ్చగొట్టి వాళ్ళలో పగ పెంచడానికో క్రోధం పెంచడానికో చేసేవాళ్ళు కూడా సాధువులు అని అనమండి. అంటే ఎవరిని అంటారు సాధువులు అని చెప్పి సమస్త మందును తగ్గించుకొని భారమంతా దేవునికి అప్పగించి, ప్రభా వాళ్ళలాగా మాట్లాడడానికి నాకు నోరు ఉంది, కానీ నాకు ఒక ఆజ్ఞ ఉంది, నువ్వు నోరు తెరవద్దు అని అన్నావు కాబట్టి నీ మాట మాట్లాడడానికి మాత్రమే యిర్మీయా ప్రవక్తతో మాట్లాడినట్టు నీ నోటిని బాగుగా తెరువమని చెప్పిన ఆజ్ఞ ఉంది కాబట్టి నేను అన్నిట్లో దూరలేను ప్రభా అని చెప్పి సమస్త మందును నా తరపున పని చేయడానికి నువ్వున్నావయ్యా, నా తరపు నుంచి జవాబు ఇవ్వడానికి నువ్వున్నావు నా తండ్రి అని సమస్త మందు తగ్గించుకుని దేవుడి పాద సన్నిధిలో గడుపుతుండగా అట్టి వారిని దేవుడి చేత పని చేయనిచ్చు వారిని సాధువులు అని అని అంటారండి. అందుకే దేవుడు ఈరోజు మాటతో ఆయన వాగ్దానముతో ఆయన అంటున్న మాట, యెహోవా సాధువులను కాపాడువారు, అందుకే సమాధానపరచువారు ధన్యులు, అట్టి వారిదే పరలోక రాజ్యం అని దేవుడు సెలవిస్తున్నాడు కదా. కాబట్టి నువ్వు ఏదైనా ఒక విషయంలో సమాధాన పడుతున్నావా? ముందు నీలో సమాధానం లేకుంటే ఎదుటి వ్యక్తులను నువ్వు సమాధాన పరచలేవు. అంటే ముందు నువ్వు సమాధానముతో ఉండు. ఎదుటి వ్యక్తుల పట్ల ఆయాసము కలిగో, క్రోధము కలిగో, కుళ్ళు కుతంత్రాలు కలిగో, కలవరాన్ని కలిగో, వాళ్ళ మంచిని చూడలేక, వాళ్ళు ఎదుగుతూ ఉండడాన్ని చూడలేక, వారిని అందరూ మెచ్చుకుంటూ ఉండడం చూడలేక, వారికి ఒక ఇంపార్టెన్స్ ఇస్తున్న ఆ సందర్భాలను నువ్వు తీసుకోలేక నువ్వు ఏ స్థితిలో ఉండిపోతున్నావో ఆ పగబట్టిన స్థితిలో ఉండిపోయి నువ్వు దేవుని బిడ్డలను బాధపడితే తప్పకుండా ఒకరోజు దేవుని దగ్గర నుంచి జవాబు అందుకుంటామండి మనం. కానీ ఆ స్వభావంతో మనం ఉండకుండా ఎలా ఉండాలి? దేవుణ్ణి మాత్రమే హెచ్చించాలి. నీకు బాధ ఉందా? దేవునితో చెప్పుకో.
నీకు కావాల్సింది ఏదైనా ఉందా? దేవుణ్ణి అడుగు. నీకు స్వస్థత కావాలన్నా ఆయన ఇచ్చేవాడు, నీకు సమాధానం కావాలన్నా ఆయన ఇచ్చేవాడు, నిన్ను సమాధానపరచువాడు ఆయన. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? దేవుడు ఎవరిని కాపాడుతాడంట? సాధువులను మాత్రమే దేవుడు కాపాడుతాడంట. అంటే ఎవరైతే తమను తాము తగ్గించుకొని ఆ పరలోక దేవుణ్ణి హెచ్చిస్తారో అప్పుడు ఆ దేవుడు ఎవరైతే తగ్గించుకున్నారో, ఎవరైతే ఆ పరలోక తండ్రిని హెచ్చించి గనపరుస్తున్నారో అట్టి వారిని దేవుడు కాపాడువాడై ఉన్నాడు. కొంతమంది లేవగానే ప్రతి దానికి నాకు అన్నిటికీ నాకు అన్నీ తెలుసు, నాకు మాట్లాడే విషయంలో కూడా టాలెంట్ ఉందానని అనవసరమైన లోకములో ఉన్న మాటలన్నీ కూడా గబగబ గబ మాట్లాడేసి ఆ తొందరపాటు తనముతో కుటుంబంలో సమాధానం లేని స్థితిలో ఉండిపోతామండి. దేవుడు కొన్ని లిమిట్స్ ఇచ్చాడు. సామెతల గ్రంథంలో దేవుడు సెలవిచ్చినట్టుగా జీవము మరణము ఈ నాలుక మీద ఉంది అని చెప్పాడు కదా దేవుడు. మరి ఆ జీవము మరణము ఉన్న నాలుకతో నువ్వు ఎలా ఉంటున్నావు దేవుని దగ్గర? కాబట్టి ఈరోజు ఎలాగైనా ఉండు, కానీ దేవుడు అంటున్నాడు సాధువులనైతే నేను కాపాడువాడను అని అంటున్నాడు. అంటే తగ్గింపు కలిగిన స్వభావము కలిగి నన్ను పని చేయనిచ్చు వారిని నేను కాపాడువాడనై ఉన్నానని దేవుడు సెలవిస్తున్నాడు. రెండవ మాటగా, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించను. నువ్వు ఎప్పుడైతే సమాధానపరిచి సాధు స్వభావము కలిగి నెమ్మది స్వభావము కలిగి సమస్తమందును దేవా నువ్వు పని చేయి ప్రభా, నేను నిలబడి చూస్తానయ్యా, నా భారం నీకు అప్పగిస్తున్నానయ్యా అని నిలిచిన క్షణములో ఆ దేవుడు నిన్ను కాపాడుతూ ఉన్నాడో ఆ దేవుడు తర్వాత నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. సో స్వభావము కలిగి, సాధు స్వభావము కలిగి ఆయన చేత కాపాడబడుతూ నువ్వు కృంగిన స్థితిలో ఉన్నావేమో ప్రియ సహోదరుడా సహోదరి, దేవుడు నీ దగ్గరకు వచ్చి నిన్ను అంటున్నాడు, నేను రక్షిస్తాను నిన్ను, నేను రక్షిస్తాను నిన్ను. ఎందుకంటే నువ్వు నన్ను హెచ్చించి సమస్తమందును నిన్ను నీవు తగ్గించుకొని అన్ని లోకానుసారమైన ప్రతి టాలెంట్ నీ దగ్గర ఉన్న వాక్యానుసారమైన నా కృప నీవు నీకు తోడై ఉండగా సమాధానముతో నింపబడి నిల నిలిచిన క్షణములో నేను నిన్ను కాపాడువాడనై ఉన్నానని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అటు వారు కృంగి ఉన్నా కూడా దేవుడు వారిని రక్షిస్తాడు అని అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేన్ని ఆయుధముగా మనము కలిగి దేని ద్వారా మనము ఇహలోకపరమైన వాడిని హెచ్చిస్తున్నామో ఇదే ఆయుధాన్ని తిరిగి మనం ఉపయోగిస్తూ ప్రార్థనలో గడుపుతున్నామో దేవుడు ఏమంటున్నాడు? మంచినీళ్ళు ఉప్పు నీళ్లు ఒకే నోటిలో ఊరవు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన పాద సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. ఇట్టి వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen. హల్లెలూయా.